స్తోత్రం. ప్రభునామములో శుభాలు. ఈ దినపు ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డకి కూడా నిత్యానందముతో పరవశించేటువంటి ఉదయ సమయమును దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అందును బట్టి ప్రభుని ఎంతగానో నేను స్తుతిస్తూ ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన దేవాతి దేవుడికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియచేస్తున్నా. మీకు కూడా అలాంటి ఆనందము, సంతోషము, సంతృప్తి ఉండి ఉండి ఉండంటే ప్రతిరోజు కూడా ఈ లైవ్ ప్రోగ్రాం ఆగిపోకుండా సాగిపోవట కొరకు, ఈ వాక్యముల ద్వారా ప్రతి ఒక్కరూ బలపరచబడుట కొరకు అట్లీస్ట్ దేవుడు మీకు ఇచ్చిన సమయంలో ఒక్క క్షణమైనను కూడా ప్రార్థించాలని ప్రభు పెరట కూడా మీకు తెలియచేస్తూ ఉన్నాను. స్తోత్రం. ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ ఏమౌదును నేనేమౌదును ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే ఏమౌదును నేనేమౌదును ఆరాధన స్తుతి ఆరాధన. స్తోత్ర. ప్రభు ఈరోజు ఒక వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము రెండో వాక్కు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందవలని తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు కూడా ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనందరము కూడా ఈ లోక మర్యాదను అనుసరింపకూడదు, అది వ్యర్థమైనది, దాని ద్వారా ప్రయోజనమేమీ కూడా లేదు. కానీ దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుడి యొక్క చిత్తమును తెలుసుకొని ఆయన వైపు మన మనస్సు హృదయాలను త్రిప్పిన తోడా నూతన మగునట్లు, నూతన చిగురు పుట్టునట్లు, నూతనమైన క్రియలు దేవుడు జరిగించినట్లు ఓ రూపాంతరము పొందుకునే బిడ్డలుగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నా. ఏకాంతముగా కొండ మీద ప్రభు సముఖములో మన ఆది పితరులు ప్రార్థన చేస్తున్నప్పుడు రూపాంతరము పొందుకున్న రీతిగా దేవుడి మహిమను పొందుకొని వచ్చినట్టుగా దేవుడి యొక్క కృపలో ప్రతి ఒక్కరూ వర్ధిల్లాలని దేవుడు ఈ వాక్కుల ద్వారా మనతో మాట్లాడుతున్నా. మొదట మన మనస్సులు మారాలి, మొదట మన తలంపులు మారాలి, మొదట మన జీవితాలు కూడా మార్చబడి ఉండి ఉండుండట్లయితే ఉత్తమమైనది, రుచి కలిగినది, శ్రేష్టమైనది, అద్భుతమైనది, అమూల్యమైన దేవుడి మాటలు మన హృదయంలోనికి వచ్చి ఉంటాయి. ఆ వాక్యము మన ద్వారా మాట్లాడుతూ ఉంది కదా. యేసుక్రీస్తు రుచి చూచి తెలుసుకొనుడి. ఆయన యొక్క సముఖంలో ఉన్న ప్రతి ఒక్కరూ టేస్ట్ చూడాలి అనంట. టేస్ట్ చూస్తేనే తెలుస్తుంది కదా దానిలో ఉన్న మాధుర్యం, మకరందం. అలాగే ఆ అనుభవాలను అనుభవగుండా నడుచుకుంటున్న సమయంలో ఆ మధురాన్ని, మాధుర్యమును ఆస్వాదించే వారి ఉండాలని దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట. స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యము నీ జీవితంలో ఫలభరితం అవ్వబోతూ ఉంది. ఈ వాక్కు ద్వారా నీ హృదయము మార్చబడబోతూ ఉంది. ఈ వాక్యము ద్వారా నువ్వు రూపాంతరం పొందుతావని నాకు ఒక నమ్మకం, విశ్వాసం. నాకు తెలుసు ఎంతమంది అయితే ఈ యొక్క ప్రార్థనలో ఏకీవిస్తూ ఉన్నారో వారందరి జీవితాలలో దేవుడు మేళ్ళు చేస్తాడు, చేయబోతూ ఉన్నాడు, ఇక చేస్తాడు. భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో కూడా దేవుడు ఉండ ఉండే దేవుడు, ఉంటున్న దేవుడు, మనతో ఎల్లప్పుడూ తోడుగా ఉంటున్న ఆ దేవాది దేవుడి దగ్గర ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా ప్రార్థన చేయాలని కోరుకుంటూ మరి తలలోంచుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపరువైన దేవానికి వందనములు చెల్లిస్తున్నా. నీవిచ్చే బహుమతులు పొందుకోవాలి అనంటే ప్రభా, నిత్యము నీ సన్నిధిలో పరవశించాలి అంటే ప్రభా, నీ యొక్క సమ్ముఖములో ప్రభా ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమైనది, అనుకూలమైనది, సంపూర్ణమైనది దేవుడి యొక్క చిత్తం. ఆ చిత్తానికి ప్రతి ఒక్కరము కూడా లోబడునట్లు నీ కృప చూపమని అడుగుచు ప్రార్థిస్తున్నా. పరీక్షించి తెలుసుకున్నట్లు ప్రభా మా హృదయాలు, మా మనస్సులు, మా తలంపులు ప్రభా మారి నూతన మగుట వలన రూపాంతరం పొందునట్లు కృప చూపమని అడుగుచున్నా. మేమే కాదు ప్రభా, మాతో ఉన్న ప్రతి బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తున్నా. ఈ పరిచర్యలు ఏకీవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేయుచున్నా. ఈ పరిచర్యలో ఉంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేయుచున్నా. ఎన్నో అనుభవ పాఠాలు మా జీవితంలో ప్రభా మీరు మాకు నెరవేరుస్తూ ప్రభా, అనుభవపూర్వకమైన మాటలు బిడ్డలకు తెలియచేస్తూ ప్రభా, ధైర్యపరిచే ప్రార్థన జీవితమును ప్రభా మీ యొక్క నామములో మీ బిడ్డలకు ధైర్యపరచునట్లు నువ్వే కృపతో నింపండి, ఆత్మ బలముతో నింపండి, నీ దైవిక జ్ఞానము చొప్పున ప్రభా మీరు నడిపించి మనడుగుచున్నా. ఏ మాట, ఏ వాక్కు, ఏ ప్రార్థన అయితే ప్రభ నీ బిడ్డలకు కావాలో అట్టిది ప్రభా ముఖాంతరములో నుండి సూటిగా తేటగా ప్రభా నీ బిడ్డల కొరకు ప్రార్థించుటకు కృపతో, బలముతో, శక్తితో మీరు నింపి నీవిచ్చే బహుమతులు ప్రతి బిడ్డ పొందుకున్నట్లు, ఆశీర్వాదాలకు వారసులు అవునట్లు, నీ నిత్య రాజ్యానికి ప్రభా హక్కుదారులు అవునట్లు ప్రభా మీరుండి కృప చూపి సహాయము చేయమని అడుగుచున్నా. నీ మహిమను ధరించిన పరిశుద్ధులు మాకంట మా అందరికంట అయ్యా పడినప్పుడు ప్రభ మేమేమైపోతాం. కాబట్టి ప్రభ నీ యొక్క పరిశుద్ధ సావాసములో పాల్పొందుటకు కృపతో బలముతో ప్రతి ఒక్కరిని కూడా మీరు నింపి సహాయములు చేయమని, పరిశుద్ధ సావాసం ఎల్లవేళలా మాకు తోడుగా ఉంచమని నన్ను నేను తగ్గించుకుంటూ మా కొరకు దిగి రానయ్యున్న మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన నామములోనే ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక.